బట్ క్వాలిటీ అయితే ప్యూర్ మ్యాగ్నెటిక్ Georgette అండి. 550 రూపీస్ది సూపర్ సక్సెస్ అయిందండి. ఇంకా నాకు మెసేజెస్ మనకి షోరూమ్ ఐటమ్ అనేది కానీ ఫుల్ శారీస్ అనేది బయటకి రిలీజ్ ప్రైస్ క్లాత్ అయితే ఉంది. సూపర్ స్పెషల్ క్లాత్ అనమాట, చాలా తక్కువ ప్రైస్. సో న్యూ ఐటమ్ తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి కటింగ్ వచ్చేసి 5 to 6 వస్తుంది. క్లాత్స్ ఉన్నాయి, మ్యాగ్నెటిక్ Georgette ఉంది, డోలా ఉంది, dolla Georgette వస్తుంది అండ్ సర్ప్రైజ్ క్లాత్ ఒకటి చెప్పాను. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, 90% వస్తుంది, 10% డౌట్. అండ్ ప్రైస్ వచ్చేసి ఎనీ 3 550 రూపీస్ మాత్రం. Everyone welcome to Aswi boutique అండి. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసి మనం లాస్ట్ వీడియో పెట్టాం కదా, ఎనీ 3 550 రూపీస్ది సూపర్ సక్సెస్ అయిందండి. ఇంకా నాకు మెసేజెస్ అయితే వస్తూనే ఉన్నాయి. సో న్యూ ఐటమ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇవి కటింగ్ వచ్చేసి 5 to 6 వస్తుంది. 5, 5.5, 6 ఎంతైనా రావచ్చు, ఎక్కువ కూడా రావచ్చు. బట్ మినిమం స్టార్టింగ్ 5 అని చెప్తున్నాం. కటింగ్ ఎక్కడికి వస్తుంది చెప్పలేమండి. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, బట్ క్వాలిటీ అయితే ప్యూర్ మ్యాగ్నెటిక్ Georgette అండి. పోయినసారి డోలాను మనం Georgette పెట్టాము. సో ఈసారి వచ్చేసి డోలా కొంచెం ఉన్నాయి, మ్యాగ్నెటిక్ Georgette అను లాస్ట్ లో వచ్చేసి ఒక సర్ప్రైజ్ క్లాత్ అయితే ఉంది. సూపర్ స్పెషల్ క్లాత్ అనమాట, చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
ఓకే, ఒకసారి అడ్రస్ కూడా చెప్పరా?
సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. Shop number 116, third left, first floor లో అయితే ఉంటుంది.
ఓకే, సో ఇవాళ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవాళ మనం ఆల్మోస్ట్ ఎన్ని కట్ శారీస్ చూపిస్తున్నాం ఒక బండిల్కి?
మనం వచ్చేసి ఈరోజు 150 వరకు చూపిస్తామండి.
ఓకే
150 వరకు అయితే చూపిస్తాము. 3-4 క్లాత్స్ ఉన్నాయి. మ్యాగ్నెటిక్ Georgette ఉంది, డోలా ఉంది, dolla Georgette వస్తుంది అండ్ సర్ప్రైజ్ క్లాత్ ఒకటి చెప్పాను కదా, అదొకటి
ఓకే, మొత్తం కూడా 4 క్లాత్స్ సరిపడా ఫ్యాబ్రిక్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి
magnetic Georgette
magnetic Georgette అయితే చూపిస్తున్నాము. దీని స్పెషల్ ఏంటనేది ఒకసారి శారీలో మీకు చూపిస్తాం చూడండి.
క్లాత్ చూడండి.
మనకి క్లాత్ వచ్చేసరికి డిఫరెంట్ గా అయితే ఉంటుందన్నమాట.
ఇది షోరూమ్ లో మాత్రమే దొరికే క్లాత్.
Okay okay
super ఉంటుంది క్లాత్ అయితే, ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది.
okay okay, so magnetic georgette అండి, స్పెషల్ కలెక్షన్ అనమాట. మనకి ఇప్పుడే లాంచ్ అయింది. అండ్ క్వాలిటీ వైజ్ కూడా మీరు గమనించండి, షోరూమ్స్ లో అప్డేట్ అవుతున్న శారీ క్వాలిటీ మనం కట్ శారీస్ లో అయితే ఇస్తున్నాం అనమాట.
ఫస్ట్ కట్ శారీస్ వచ్చిన తర్వాతే మనకి షోరూమ్ ఐటమ్ అనేది కానీ ఫుల్ శారీస్ అనేది బయటకి రిలీజ్ అవుతుంది.
ఓకే, అందులో కూడా మనం ఎప్పుడు చెప్తాము, మనం కట్ శారీస్ లో ఉండే క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ ఉంటుందని చెప్పేసి చెప్తామండి. మీకు యాస్టీస్ సేమ్ అలానే ఫస్ట్ క్వాలిటీలో వచ్చే షోరూమ్ కలెక్షన్ అయితే మనం చూపిస్తున్నాం అనమాట. ఇప్పుడు వీటి ప్రైజెస్ కానీ మనకి శారీ ఎన్ని మీటర్ వస్తుంది, ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా?
ఇవి వచ్చేసి 5 to 6 cutting వస్తుంది. కటింగ్ ఎక్కడికి వస్తుంది అనేది చెప్పలేము. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, 90% వస్తుంది, 10% డౌట్. అండ్ ప్రైస్ వచ్చేసి ఎనీ 3 550 రూపీస్ మాత్రం.
Any 3 550 rupees.
shipping charge Extra ఉంటుంది. ఎస్, ఇవి మనకి ఈ క్లాత్ సేమ్ ఇదే వచ్చేసి ఇక్కడ 250 రూపీస్ అయితే సేల్ చేస్తున్నారండి హోల్సేల్లో.
Okay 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 okay
అది కూడా మనం హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్కి రీటైల్గా కూడా ఇస్తున్నాము. అండ్ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తాం, డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేయండి.
ఎనీ 3 కనుక తీసుకుంటే మీకు 550 రూపీస్ అనేది పడుతుందండి. వెరీ వెరీ స్పెషల్ కలెక్షన్ అనమాట. మీరు వీడియో మిస్ చేసుకోకండి. ఇలాంటి ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదు. అది కూడా మీకు ఇప్పుడే లాంచ్ అయిన స్పెషల్ స్పెషల్ మ్యాగ్నెటిక్ జార్జెట్లో మంచి కలెక్షన్ అనేది మనం ఆఫర్ ప్రైస్కి అయితే ఇస్తున్నాం అనమాట. వీటిలో కలర్ కాంబినేషన్స్ అనేది ఒకసారి చూడండి. రిపీట్ కలర్స్ అయితే లేవన్నమాట. వెరీ స్పెషల్గా అయితే ఉంటుంది. మంచి సపోటా కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాం. మీకు అర్థమవుతుంది. క్వాలిటీ పట్టుకొని చూడండి. నేనైతే ఇప్పుడే టచ్ చేస్తున్నాను. యాక్చువల్గా నిజంగా మ్యాగ్నెటిక్ గానే ఉందన్నమాట. ఏంటంటే మనకి సమ్మర్కి కాటన్ ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో ఇలాంటి క్లాత్ కూడా మీకు బాగా యూజ్ అయిద్దండి. ఈ క్లాత్ అనేది మీరు డైలీ వేర్గా యూజ్ చేసుకోవచ్చు. మనకి జాబ్ హోల్డర్స్, వర్కింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు అనేది మీకు ఇలా క్యారీ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. స్మూత్నెస్గా వచ్చి మంచి పళ్ళు, బ్లౌజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు. 90% అయితే రాకుండానే ఉంటుంది కదా, 90% వస్తుందన్నమాట.
90% వస్తుంది.
ఓకే చూడండి ఎంత స్మూత్నెస్ ఉందో శారీ, అసలు చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు మనం ప్రైస్ ఏంటి? 550కి 3 శారీస్, 550 రూపాయలకి 3 చీరలు అనమాట.
3.
మీకు మంచి ఫినిషింగే ఉంటుందండి. ఏమంటే మనకి కట్ జాయింట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట. 90% బ్లౌజ్ అనేది ఉంటుంది, మిగతా వాటికి రాకపోవచ్చు.
వీటిలో ఫుల్ శారీస్ కూడా చాలా ఉన్నాయి.
వీటిలో ఫుల్ శారీస్ ఉన్నాయా చూడండి.
ఫుల్ శారీస్ కూడా చాలా ఉన్నాయి.
మంచి బ్రొకెట్ బార్డర్ వచ్చేసేసి దీనికి బ్లౌజ్ వచ్చింది. అలానే పళ్ళు కూడా చూడండి ఒకసారి.
పళ్ళు కూడా ఉంది.
ఇది పళ్ళు పాటు అనమాట. మీకు అర్థమవుతుంది కదా, ఇదంతా కూడా మనకి శారీ వస్తుంది. జస్ట్ మీకు 550కి 3 శారీస్. అప్పుడు మనకి ఈచ్ వన్ శారీ ఎంత పడినట్టు మేడం?
183 రూపీస్ పడినట్లు
183 రూపీస్ పడింది. Okay okay super. So next one వచ్చేసరికి మంచి మనకి రామా గ్రీన్ కలర్ కి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. దీని బార్డర్ కూడా చూడండి, మనకి బార్డర్స్ అయితే హెవీ రిచ్ లుక్ ఫీల్ అయితే వస్తుంది. మీరు శారీ కడితే నిజంగా మీరు 183 రూపీస్ శారీ కట్టారా అన్న డౌట్ అయితే వస్తుంది అనమాట. ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. సో ఎంత స్పెషల్ కలర్ కాంబినేషన్ తో చూసారు కదా, జస్ట్ 183 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో రామా గ్రీన్ కలర్ చూసారు కదండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మన కుంకుమ రెడ్ కలర్ అయితే వస్తుంది. దీని మీద ఫ్లోరల్ డిజైన్ కూడా మారిపోతూ ఉంటుంది అనమాట. ఎనీ 3 శారీస్ కనుక తీసుకుంటే మీకు 550 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. విత్ రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మనకి ఎస్వి బొటిక్ అండి. షాప్ నెంబర్ 116 అనమాట షాప్ నెంబర్ వచ్చేసరికి. నెక్స్ట్ మంచి స్నఫ్ కలర్ పీచ్ కలర్ లో బాతిక్ డిజైన్ అయితే వచ్చిందండి. సేమ్ అదే డిజైన్ లో మనకి పిస్తా గ్రీన్ అయితే వచ్చింది. దీనికి కూడా బాతిక్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ బార్డర్ కాన్సెప్ట్ వచ్చేసరికి మీకు డిఫరెంట్ గా అయితే ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోకండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాచ్ చేయండి. మ్యామ్ ఇంకోటి అడగడం మర్చిపోయాము, యాక్చువల్ గా మీరు గివ్ అవే ఇస్తారు కదా,
పంపిస్తున్నామండి. కాకపోతే ఆ రోజు ఎక్కువ కొరియర్లు ఉండేసరికి ఆ గివ్ అవే పంపించే వాళ్ళకి వీడియో తీయడానికి, ఫోటో తీయడానికి కుదరట్లేదు. బట్ పంపించాను. సో రిసీవ్ ఆల్రెడీ వెళ్ళిపోయి కూడా ఉండిద్ది. తీసుకున్న వాళ్ళు మాత్రం ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
తీసుకున్న వాళ్ళు మన వీడియో చూస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఈసారి పెడుతున్నారా లేదా?
తప్పకుండా ప్రతి వీడియోకి ఇస్తున్నాము.
ఓకే, సో ఎస్వి బొటిక్ నుంచి వీడియో వచ్చిందంటే కంపల్సరీగా గివ్ అవే అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మంచి కాఫీ కలరా మెరూనా? ఇది
స్నఫ్.
Wine, dark wine
Dark wine colour batik design వచ్చిందండి, చాలా స్పెషల్ గా ఉంది.
sequence.
Sequence వచ్చింది with sequence and gold zari border. మీకు క్లాత్ అయితే మాత్రం మీకు మ్యాగ్నెటిక్ Georgette క్లాత్ అయితే వచ్చింది. ఈ క్లాత్ పేరు గుర్తు పెట్టుకోండి, మీకు ఐడియా వస్తుందన్నమాట. విత్ ఎనీ 3 శారీస్ కనుక తీసుకుంటే మీకు 550 రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది. సో నెక్స్ట్ వన్, ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిల్లో.
డోలా, ఇది వచ్చేసి డోలా.
ఈ ప్రైస్లోనే వస్తుందా?
కస్టమైజేషన్ కూడా అసలు చాలా బాగుంటుంది అండి డోలా.
ఈ ప్రైస్కే వస్తుందా?
సేమ్ ప్రైస్, ఈ వీడియో మొత్తం ఒక్కటే ప్రైస్ అండి.
ఓకే.
చూసుకోండి.
సో డోలాలో next colour dark wine colour కి రామా గ్రీన్. ఫినిషింగ్ మీరు చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. అసలు ఇవి ఫినిషింగ్ అయితే మాత్రం మస్తు ఉంటుంది అనమాట. మంచి సీక్వెన్స్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి అవైలబిలిటీలో, మీరు అసలు మిస్ చేసుకోకండి. వీడియో మాత్రం హైప్లో ఉందండి. అసలు ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, క్లాసీ ఉన్నాయన్నమాట అన్ని కలర్స్ కూడాను. మీకు వీడియో అనేది మనం ఇప్పటికిప్పుడు తీసి షూట్ చేసి పెట్టేసేస్తున్నాం కాబట్టి ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకునే వాళ్ళంటే త్వరగా ప్లేస్ చేసుకోండి. లాస్ట్ టైం మనం సేమ్ ఇలానే 550కి 3 శారీస్ పెట్టాము, ఫుల్ హల్చల్ అయిందనమాట. అలా మళ్ళీ పెట్టమని మళ్ళీ మళ్ళీ కామెంట్స్ చేశారండి. సో మళ్ళీ స్టాక్ రాగానే వెంటనే మేడం పిలిపించి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఈ వీడియోస్ని అసలు మిస్ చేసుకోవద్దు. బొటిక్ చేసే వాళ్ళు కానీ, ఇళ్ళ దగ్గర సేల్ చేసే వాళ్ళు కానీ, మిషన్ కుట్టే వాళ్ళు కావచ్చు, ఎవరికైనా కూడా ఇలాంటి శారీస్ అనేది ఎక్కువ యూజ్ ఉంటుంది. కటింగ్ అనేది ఎన్ని మీటర్స్ వస్తుంది మేడం? ఇది వచ్చేసరికి 5 to 6 అనేది పక్కా ఉంటుంది.
5 to 6 వస్తుంది.
అందులోనే బ్లౌజు పళ్ళు వస్తుందా?
రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే ఓకే, రావచ్చు రాకపోవచ్చు అనమాట.
90% వస్తుంది.
మంచి పింక్ అండ్ వైన్ కలర్ ఎంత బాగుంది చూడండి, వైలెట్ కలర్ చాలా చాలా బాగుంది. అండ్ మస్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ కి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్, కలరే చాలా హైప్ గా ఉందండి. ఇవన్నీ కూడా మనకి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అనమాట. అసలు బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది, మీరు చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్ లో మనకు వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి జరీతో అయితే వస్తుంది అనమాట.
శారీ మొత్తం కూడా చూసుకోండి, మొత్తం జరిగింది.
అండ్ బాతిక్ వచ్చేసింది, చాలా చాలా బాగుంది. So so nice. Next one pink colour చూసాము. అలానే మనకు వచ్చేసరికి డార్క్ డార్క్ గ్రేప్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఈచ్ వన్ శారీ కూడా మీకు క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి, ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ తెలియాలి కదా పళ్ళు బ్లౌజ్ ఉంటుందా లేదా అని చెప్పేసి చూపిస్తున్నాం అనమాట. నెక్స్ట్ తమన్నా శారీస్, ఇవి కూడా బాగా క్రేజ్ ఉండే, చాలా బాగా క్రేజ్ ఉండే అసలు. అవును, ఇవి ఎన్ని ఉన్నాయి ఇంకా వీటిలో డిజైన్స్ అసలు?
ఇవే ఉన్నాయి, అయిపోయినాయి, కొన్నే రీస్టాక్ అయినాయి అన్నమాట.
కొన్ని మోర్ పీసెస్ అనమాట.
లాస్ట్ టైం మొత్తం అయిపోయాయి.
ఓకే ఓకే, మీకు చెప్పాం కదండి, ఎవరైతే గివ్ అవే తీసుకున్నారో వాళ్ళు తీసుకున్న వాళ్ళు తప్పకుండా మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు యాజ్ యూజువల్గానేనండి మన ఎస్వి బొటిక్ నుంచి ఎప్పుడు వీడియో పెట్టినా కూడా గివ్ అవే ఆప్షన్ అనేది ఉంటుందన్నమాట. మీరు గనక మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు జెన్యున్ కామెంట్ కనుక పెడితే మన మేడం మంచి కామెంట్ సెలెక్షన్ చేసి వాళ్ళకి గివ్ అవే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. తప్పకుండా పర్చేస్ చేసిన వాళ్ళు మన ఛానల్లో చాలా మంది ఉన్నారు ఎస్వి బొటిక్ నుంచి.
అండ్ తమన్నా శారీస్కి కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అయితే ఉంటుంది. నెక్స్ట్ మన ఆఫ్ వైట్ మీద మనకి సంపంగి ఎల్లో కలర్కి రామా గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ మనకి ఆఫ్ వైట్ మీదే డార్క్ డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా మంచి క్రేజ్ అయితే ఉంటుందన్నమాట. బయట మీకు 650 నుంచి 700 సేల్ చేసే కాంబినేషన్స్. నెక్స్ట్ డోలానా, మ్యాష్ మెలోనా?
మ్యాష్
ఓకే, మ్యాష్ మెలోనా.
అన్ని మిక్స్డ్ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే, అదేలేండి, మనకి డోలా, మ్యాష్ మెలాను, మ్యాగ్నెటిక్ Georgette ఇలా అన్ని మిక్స్ ఐటమ్ అయితే ఉన్నాయన్నమాట.
ఇంకా చాలా ఉన్నాయి, అస్సలు స్కిప్ చేయకుండా చూపించేసి.
ఓకే,
సో నెక్స్ట్ ఐటమ్ అండి, వీటిలో వచ్చేసి మనకి magnetic georgette marshmallow mix అయి ఉంటాయి అన్నమాట. క్లాత్ అయితే సేమేనండి, కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది. బట్ కటింగ్ చాలా బాగున్నాయండి. వీటిలో ఫుల్ శారీస్ కూడా చాలా ఉన్నాయి. అసలు ఐటమ్ అయితే సూపర్ ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు. చాలా మంది తీసుకున్న తర్వాత కామెంట్ కూడా చేస్తున్నారు. ఒక మేడంకి అయితే 3 శారీస్ కూడా ఫుల్ శారీస్ వెళ్ళిపోయినాయి అంట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మనకి. సో అలా మంచి మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తూ ఉంటారు. అస్సలు మిస్ అవ్వద్దండి. క్లాత్ చూడండి, మీకు షోరూంలో దొరికే క్లాత్ ఎంత బాగుందో చూడండి. రఫ్ అండ్ టఫ్ యూస్ కూడా చేసుకోవచ్చు. ఎనీ 3 550 రూపీస్ మాత్రమేనండి. అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు కూడా. కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా అన్ని పెద్దవే వచ్చాయండి. ఎక్కడో ఒకటి రెండు పీసెస్ తప్ప అన్ని మ్యాక్సిమం పెద్దవి వస్తున్నాయి. మీకు ఫోల్డింగ్లోనే అర్థమవుతుంది పెద్దదా చిన్నదా అని చెప్పేసి. అండ్ కలర్ కాంబినేషన్స్ చూడండి. లాస్ట్ టైం వీడియో పెట్టిన 2 అవర్స్ లోపు స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయిందండి. హోల్సేల్ వాళ్ళు కూడా ఎక్కువ తీసుకున్నారనమాట, బండిల్స్ బండిల్స్. సో మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిదన్నమాట.
సో ఇవన్నీ కూడా మనకి అదే ఆఫర్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఇవి మనకి ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ 550 రూపీస్కి మీకు 3 శారీస్ అనేది క్యాప్షన్ కూడా మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎక్కడ చూసినా ఎంత కట్ శారీస్ హోల్సేల్లో వెళ్ళినా కూడా మీకు 550కి 3 శారీస్ అసలు రావండి. అసలు ఇలాంటి మంచి ఫినిషింగ్ ఉన్న క్వాలిటీ శారీస్ అయితే అసలు రావన్నమాట. మీరు మిస్ చేయకుండా తప్పకుండా మీరు తీసుకోండి. ఎందుకంటే దీని తర్వాత మనకి బొటిక్ వాళ్ళకి కావచ్చు, కస్టమైజేషన్ చేసే వాళ్ళకి కావచ్చు, బాగా యూజ్ ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి. ఎవరైనా షాప్కి రావాలనుకుంటే తప్పకుండా షాప్కి రావచ్చు.
చాలా వరకు కూడా 100 పీసెస్లో మనకి 40-50 వరకు ఫుల్ శారీసే వచ్చాయి.
ఈ బండిల్ చాలా డిఫరెంట్గా ఉంది కదా.
బండిల్ చాలా బాగుంది చూడండి.
అవును, చాలా చాలా బాగుంది అసలు.
ఏ క్లాత్ కా క్లాతే అసలు, ఏ బండిల్ కా బండిల్ చూడండి.
అవును, చాలా చాలా బాగుంది అసలు. స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అండి.
వీటిలో సగానికి సగం ఫుల్ శారీసే ఉన్నాయి, ఫుల్సే ఉన్నాయి అసలు.
చూస్తున్నారు కదా, సగానికి సగం ఫుల్ శారీస్ ఉన్నాయా? ఓకే, చాలా బాగున్నాయి అసలు యాక్చువల్గా. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బొట్టు మెరూన్ కలరు. చాలా స్పెషల్గా ఉన్నాయండి శారీస్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఎక్స్ట్రాడినరీ పీసెస్ అయితే చూపిస్తున్నాం అనమాట.
డిజైన్ చూడండి.
జస్ట్ 550 రూపీస్కి 3 saris. Guntur SC boutique shop number 116 అండి. మీకు థర్డ్ లైన్లో అయితే ఉంటుంది. ఇన్ కేస్ మీరు హోల్సేల్గా తీసుకోవాలి, మేము షాప్ దగ్గరకు వస్తామన్నా కూడా మీరు షాప్కి అయితే హ్యాపీగా విజిట్ చేయొచ్చు అనమాట. మీకు లాంగ్ లుకింగ్లోనే వీడియో అనేది షూట్ చేస్తున్నాం. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ అనేది మీరు చక్కగా వీడియోలో స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీకు గివ్ అవే గిఫ్ట్ కూడా కంపల్సరీగా ప్రమోట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
మన షాప్ నుంచి కస్టమర్స్ మంచిగా తీసుకొని కలెక్షన్ ఫీడ్బ్యాక్ ఇచ్చిన వాళ్ళకి గివ్ అవే తప్పకుండా ఉంటుంది. సూపర్ కలెక్షన్
ఇంకా ఐటమ్ ఉంది, చూపిస్తాను.
కూడా సేమ్ అదే ఐటమ్ కంటిన్యూ అవుతుందండి. ఇంకా శారీస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు స్టార్టింగ్లో చెప్పాము స్పెషల్ క్లాత్తో స్పెషల్ శారీస్ ఉన్నాయని చెప్పేసి. సో ఈ బిట్ కూడా వాచ్ చేయండి.
లాస్ట్లో చూపిస్తాను.
ఓకే ఓకే,
ఇవి వచ్చేసి మనకి మ్యాష్మెలోను
డోలా అండ్ మనకి మ్యాగ్నెటిక్ Georgette
మ్యాగ్నెటిక్ Georgette. so అన్నీ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి.
స్పెషల్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రం.
దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి తీసుకున్నా కూడా పర్లేదు, మీకు ఏది నచ్చినా కూడా తీసుకోండి. ఎన్ని 3 550 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జ్ అయితే తప్పకుండా ఎక్స్ట్రా ఉంటుందండి. అది మీ డిస్టెన్స్ అండ్ వెయిట్ని బట్టి అయితే ఉంటుంది. నాకు తెలిసి ఈ వీడియోలో సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు లక్కీనండి, ఎందుకంటే చాలా వరకు ఫుల్ శారీసే ఉన్నాయి.
ఓకే, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి,
చాలా వెయిట్ లెస్గా కూడా ఉంది.
weightless.
చూడండి కలర్స్ అన్నీ కూడా మంచి ట్రెండీ కలర్స్ ఉన్నాయి.
Okay, so next maroon colour. వీటిలో బాందిని, ఫ్లోరల్, అలానే peacock designs, zari borders, zari lines, shibori, ఇట్లా డిఫరెంట్గా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయన్నమాట.
బ్లాక్
బ్లాక్ కలర్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు బ్లౌజ్ మీకు ఇక్కడే అర్థమవుతుంది కదా, ఇది పళ్ళు వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా సపరేట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు చెప్పాం కదండి, ఎనీ 3 శారీస్ కనుక తీసుకుంటే 550 రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది.
కొన్ని ఇట్లా చూడండి, ఇది చిన్న చిన్న ఆయిల్ మరకల్లాగా అంటే మనకి ఇది క్లాత్ మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడు పడతాయి, ఇది వాష్ చేస్తే పోతాయి, మీరేం టెన్షన్ పడద్దు.
కంపల్సరీగా 3 తీసుకోవాలన్నమాట.
చిన్న చిన్నవి ఎక్కడన్నా వస్తే వస్తాయి, అవి కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఎవ్వరూ చెప్పరండి ఇలాగా.
శారీస్ కలర్స్ బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. యాక్చువల్గా డిజైన్స్ కూడా స్పెషల్గా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ మీకు ఏంటంటే ఒక డిజైన్కి 2-3 కలర్స్ చొప్పున మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి అన్నమాట. మీరు అవి చూస్తే మీకు అర్థమవుతుంది, వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే డిజైన్ వస్తుంది.
ఇది డిజైన్
అండ్ నెక్స్ట్ వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూడండి. మనం చెప్పినట్టుగానే స్పెషల్ ఫ్యాబ్రిక్, స్పెషల్ డిజైన్స్లో కూడా వెళ్ళిపోదాము. అండ్ ఇది వచ్చరికి చెక్స్ లైన్స్ అయితే వచ్చింది,
చెక్స్ కూడా మనకి జరీ లైన్స్తో వస్తుంది.
జెరీ లైన్స్తో. అండ్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి ఇలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి 550 రూపీస్కి 3 శారీస్.
సో నెక్స్ట్ మనం చెప్పిన స్పెషల్ ఐటమ్ చూపించేస్తాం. నెక్స్ట్ ఐటమ్ అండి, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా స్పెషల్ క్లాత్ అని చెప్పేసి. ఇవి మనకి హాఫ్ పట్టు క్లాత్ ఐడియా ఉంటుంది కదండి, హాఫ్ పట్టు శారీస్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి శారీ 3000 4000 అలా ఉంటుంది క్లాత్. ఎంత మెత్తగా ఉందో పట్టుకొని చూడండి. కొంచెం ఈజీ మెయింటెనెన్సే, కొంచెం మెయింటైన్ చేస్తే మాత్రం ఈ క్లాత్ని షోరూమ్ శారీ 4000 5000 పెట్టి కొనుక్కున్నట్టు ఉంటుంది.
అవును, బాగుంది.
సేమ్ కటింగ్ అయితే వస్తుందండి.
ఓకే, పళ్ళు వచ్చింది. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట.
ఎంత క్లాస్ ఉన్నాయి చూడండి. వీటిని కస్టమైజేషన్ ఈ మధ్య బాగా వీటిలో లెహెంగాస్ కనిపిస్తున్నాయి.
ఓకే,
ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ కస్టమైజేషన్ చేయించుకున్నా కూడా
ఇవి ఏంటంటే మనకి ఆల్మోస్ట్ 20 ఏజ్ నుంచి మీరు 40, 45, 50 ఏజ్ వాళ్ళు కూడా హ్యాపీగా కట్టుకోవచ్చు.
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఎంత మెత్తగా ఉందంటే మనం కాటన్ దూది ఉంటుంది కదా, దూదిని పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
అవును అవునవును,
ఒకసారి మీరు టచ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది.
అలా అంటుంది. నాకు క్లాత్ అర్థమైపోయింది క్వాలిటీ. అసలు కాటన్కి రెప్లికా
సో కాటన్ శారీస్ అన్నా మళ్ళీ గంజి పెట్టుకోవాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలి, అసలు వీటికి అవసరం లేదు.
అదొకటి ఉంది, వీటికి అవసరం లేదు.
ఎంత బాగుందో క్లాత్ చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ.
అవును,
ఇంకా ఇది మీరు కట్టుకుంటే పట్టు శారీ అనే అనుకుంటారు ఎవరైనా కూడా.
అంటే మంచి క్లాసీ లుక్లో ఉన్న డార్క్ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి.
సేమ్ ప్రైస్కి ఇస్తున్నానండి. ఇక్కడ లోకల్లో 300 అమ్ముతున్నారు వీటిని. మనకి మిక్స్డ్లో రావడం వల్ల అట్లా సపరేట్ చేయకుండానే మనం సేమ్ ప్రైస్కి ఇస్తున్నాం.
ఇప్పుడు ఇవి కూడా సేమ్ ప్రైజేనా?
సేమ్ ప్రైస్, కొన్ని మాత్రమే ఉన్నాయి ఇవి అసలు.
550కి 3 శారీస్లో ఇస్తున్నారా? ఇప్పుడు మనము అంటే యాక్చువల్గా మనం ఇప్పుడు magnetic georgette, dola, marshmallow చూపించాం కదా, వాటితో పాటు అదొకటి అదొకటి ఇదొకటి తీసుకోవచ్చా?
ఎలా అయినా తీసుకోవచ్చు మీరు, ఎలా కావాలన్నా వీడియో మొత్తంలో any 3 తీసుకోండి, 550 rupees మాత్రమే.
ఎలా అయినా తీసుకోవచ్చు. Okay okay, super. ఎనీ 3 తీసుకున్న వాళ్ళకి జస్ట్ 550 రూపీస్ మాత్రమే.
చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది కూడా మనకి ప్రతిసారి కూడా ఇది జరీయే, ప్రతిసారికి వచ్చింది ఆ లైన్ చూడండి, జరీ లైన్.
అవునవును, జరీ అంటే మనకి ఏంటంటే ఇక్కడ ముద్ద జరీలా వచ్చింది, ఇక్కడ లైన్స్ జరీలా వచ్చింది అనమాట.
వీటిల్లో కూడా చాలా వరకు ఫుల్ శారీస్ ఉన్నాయి.
ఇదిగోండి 450 అలా సేల్ చేసిన శారీస్ అండి. మీకు జస్ట్ 550 రూపీస్కే 3 శారీస్ అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. మీరు ఇందులో 3 శారీస్ తీసుకుండవచ్చు, లేదా అందులో ఒకటి అందులో ఒకటి అలా అయినా కూడా తీసుకోవచ్చు.
చాలా మెత్తగా ఉన్నాయి చూడండి.
వీటిలో మనకి ఎన్ని కలర్స్ వచ్చాయి రిపీట్?
ఎంత ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు. చాలా తక్కువ స్టాకే ఉందండి, మహా అయితే ఒక 40-50 పీసెస్ మాత్రమే ఉన్నాయి.
ఇందులో
చాలా రిచ్ లుక్ వస్తుంది. బోర్డర్ చూడండి ఎంత హైలైట్ గా ఉన్నాయి.
హాతీ బార్డర్ వచ్చింది, బాగుంది. దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజెస్ కూడా ఉన్నాయి వీటిల్లో. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, బార్డర్ హైలైట్ గా ఉంది.
మాక్సిమం 90% శారీస్ కి బ్లౌజెస్ కూడా వస్తాయి.
అసలు చాలా మెత్తగా ఉందండి, చాలా చాలా బాగుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాము. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు వాచ్ చేయండి. మన ఎస్వి బొటిక్ నుంచి మీకు మంచి బ్యూటిఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తున్నామండి. ఎనీ 3 శారీస్ మీకు 550 రూపీసే పడుతుంది అనమాట. గివ్ అవే కూడా అవైలబిలిటీలో ఉంది. కలర్స్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. క్వాలిటీ అయితే the best quality అని చెప్పొచ్చు. క్వాలిటీ కూడా రీపిచ్చేసేసింది. ఎందుకంటే ఇంత మెత్తటి క్వాలిటీ కాటనే కట్టి కట్టి బోర్ కొట్టి ఉన్న వాళ్ళైతే మాత్రం ఇది కనుక మీరు పట్టుకుంటే అసలు వదలనే వదలరండి. అంత సూపర్బ్ అయితే ఉందన్నమాట. కాటన్కి రెప్లికా అయితే నేను చెప్తున్నా కాకుండా ఇంక అసలు రెప్లికా అని కాదు, కాటన్కి ధీటుగా.
హాఫ్ పట్టు క్లాత్ ఇది అసలు పట్టు క్లాత్ మీకు.
అవునవును, కానీ పట్టు మెత్తగా ఉన్నాయి కదా, చాలా సాఫ్ట్గా.
హాఫ్ పట్టు శారీస్ మనకి షోరూమ్ లో దొరికే ఐటమ్ ఇలాగే ఉంటుంది. ఇది హాఫ్ పట్టు అని చెప్పేసి ఏవేవో శారీస్ అమ్మేస్తారు కానీ ప్యూర్ క్లాత్ ఇది.
ఓకే, pure cloth.
మనకి తెలుసు కదా, Cuts అంటేనే ప్యూర్ క్లాత్ వస్తుంది.
Okay okay, super super combinations.
colour Combinations కొన్ని సేమ్ ఉంటున్నాయి, but borders designs change అవుతున్నాయి.
Okay okay,
so గమనించి మీకు ఏది కావాలో అదే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, అస్సలు మిస్ అవ్వద్దు.
చాలా బాగున్నాయండి.
ఎందుకంటే మళ్ళీ నేనే తెప్పించగలనా, రీస్టాక్ చేయగలనా లేదా అని నేనే చెప్పలేను, డౌట్.
డౌట్ అనమాట, ఎందుకంటే ఇంత మంచి శారీస్ మనకి వన్ టైమే ఛాన్స్ వస్తుంది కాబట్టి మళ్ళీ.
అందులో అసలు వీటిలో చాలా వరకు ఫుల్ శారీసే ఉన్నాయి.
ఓకే,
అండ్ ఏవి అని అడగకండి, ఎందుకంటే నేను కూడా ఇప్పుడు మీతో పాటు చూస్తాను, తర్వాత ఫోన్ చేసి పక్కన పెట్టేస్తాను.
అని నాకు కూడా గుర్తుండదు.
సో ఇవాళ వీడియో కలెక్షన్ అయితే ఇవ్వండి. సో వీడియో మొత్తం కూడా 550కి 3 శారీస్ అనమాట. సో గివ్ అవే తప్పకుండా ఇవ్వాలి.
తప్పకుండా.
Okay, thank you.